Welcome to my channel. ఈ వీడియోలో మనం లిప్స్ డార్క్గా ఉండేవాళ్ళు ఎలా యూజ్ చేయొచ్చు అనేది హోమ్ రెమెడీ నేను చూపిస్తాను. దీనికి నేను ఇలా అలోవెరా తీసుకున్నాను. మనకి ఇంట్లో లేదు అనుకుంటే కనుక మనం కావాలంటే మనం ఒక ముప్పై రూపాయలు అలా ఉంటుంది. ఒక ప్లాంట్ తెచ్చుకుంటే చక్కగా దానికి ఎక్కువగా మనం కేర్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఊరికూరికే చూసుకుని నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇండోర్ ఇండోర్ ప్లాంట్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు కాబట్టి మనం ఇది ఒక ప్లాంట్ తెచ్చి పెట్టుకుంటే మంచిది. ఇలా నేను అలోవెరా దీంతో ఇలా షార్ప్గా ఉండే స్పూన్తో తీస్తే తొందరగా వస్తుంది చాకుతో కన్నా కానీ. ఇలా నేను తీసాను. ఇంక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు హెయిర్ ప్యాక్ కానీ ఫేస్ ప్యాక్ కానీ ఇంకా రెసిపీస్ కానీ ఇవన్నీ వీడియోస్ ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు. ఇలా నేను జెల్ అంతా తీసాను. దీంతో ఇంత క్వాంటిటీ అని ఏం లేదు, ఒక చిన్న టీ గ్లాస్కి తీసుకోవచ్చు. ఇది నేను ఆముదం తీసుకున్నాను. ఒరిజినల్ అంటే ప్యూర్గా ఉండేది. లూజ్ తీసుకుంటే బెటర్. మనం బయటది ఇలా కంపెనీ ప్రోడక్ట్గా కాకుండా మనకి లూజ్ అయితే క్వాలిటీ బాగుంటుంది. దాంట్లో ఇంకేం కలపరు కాబట్టి ఆముదం స్మెల్ మనకి బాగా తెలుస్తుంది అనమాట. ఇలా నేను మిక్సీలో వేసి ఇలా బ్లెండ్ చేశాను. ఇలా మనకి వైట్గా వస్తుంది అనమాట. నేను దీంట్లో ఆముదం ఒక మూడు టీ స్పూన్స్ యాడ్ చేశాను. ఇది మనం అలోవెరా జెల్ తీసుకునే క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇలా ఒక శానిటైజర్ బాటిల్ తీసుకుని దాంట్లో మనం ఫిల్ చేసుకుంటే ఒక రెండు డ్రాప్స్ మనం వేసుకుని అలా లిప్స్కి అప్లై చేసి ఒక ఫైవ్ టైమ్స్ ఇలా రౌండ్గా సర్కిల్గా మనం కనుక చేస్తే మసాజ్ చేసినట్టు చక్కగా రోజు నైట్ మనం అప్లై చేస్తే దాని రిజల్ట్ చాలా మీకు తెలుస్తుంది అనమాట. ఒక వారం చాలు రిజల్ట్ తెలియడానికి. దీంట్లోనే నేను టీ ట్రీ ఆయిల్ కూడా యాడ్ చేశాను, లావెండర్ది. ఇది లేకపోయినా పర్వాలేదు, వేస్తే ఇంకొద్దిగా మంచిది. ఒక నాలుగు డ్రాప్స్ వేసుకుంటే సరిపోద్ది. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నది. ఇక్కడ అవైలబుల్ లోకల్లో అవైలబుల్ అవ్వదు అనుకుంటే ఆన్లైన్లో తీసుకోవచ్చు. నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నది. దీన్ని తీసి పెట్టుకుంటే మనకి ఎన్నాళ్ళైనా వస్తుంది. ఇలా నేను ఒక బాటిల్లో తీసి ఫిల్ చేసి పెట్టేశాను. ఇది నేను స్ప్రే బాటిల్ కన్నా కానీ ఇలాంటి ఒక బాటిల్లో మనం మూత ఇలా తీసి దాంట్లో వేసుకోవడానికి ఈజీగా ఉండేలా ఉంటే బాటిల్ మంచిది. స్ప్రే బాటిలే అవసరం లేదనమాట. ఇందులో నేను నాలుగు డ్రాప్స్ యాడ్ చేసి ఆ బాటిల్లో ఫిల్ చేశాను. రోజు నైట్ పడుకునే ముందు లిప్స్ మీద అప్లై చేసుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఆముదం డైరెక్ట్గా అయినా కానీ మనం ఊరికే ఒక చిన్న డ్రాప్ చేతి మీద వేసుకుని అప్లై చేసుకోవచ్చు. నేను ఇలా అలోవెరా జెల్తో కలిపి.